ఓం శ్రీ సద్గురువే నమః. నేను మీ న్యూమరాలజిస్ట్ వనజ. ప్రతి ఒక్కరూ ఫోన్ కాల్స్ ఏమంటే, మేడం Numerology అంటే ఏమి, Numerology అంటే ఏమి, ఏ సబ్జెక్టు, మీరు మ్యారేజ్ గురించి చేస్తారా, పెళ్లి చేస్తారా, పెళ్లి సంబంధం చేస్తారా అని చాలామంది ఇబ్బంది పెడుతున్నారు. కానీ నేను చెప్పే సబ్జెక్ట్ ఏమనగా, ప్రతి ఒక్కరికి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అలాగే లక్కీ నేమ్ ఉంటుంది, లక్కీ ఫోన్ నెంబర్ ఉంటుంది, లక్కీ మ్యారేజ్ డేట్ ఉంటుంది, లక్కీ హౌస్ ఉంటుంది, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుంది, లక్కీ వెహికల్ నెంబర్ ఉంటుంది. ఈ 7 చెక్ చేసి ఆల్రెడీ మీకు ఉన్న డేట్ ఆఫ్ బర్తే, ఉన్న పేరే, ఉన్న మొబైల్ నెంబరే, ఉన్నవే చెక్ చేసి చెప్పడానికి, అందులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మీకు ఎలాంటి నెంబర్స్లో ఉన్నారు, అవన్నీ చెక్ చేసి చెప్పడానికి నెక్స్ట్ ఇలాంటి రేడియం స్టిక్కర్లు వేరే మీకు సజెషన్ చేస్తాను. ఇలాంటి రేడియం స్టిక్కర్లు దేనికి మీరు ఏం ప్రాబ్లంలలో ఉన్నారు అని ఇలా ప్రతిదానికి రేడియం స్టిక్కర్తో మీకు రెమెడీ అయితే ఒక స్మాల్ రెమెడీ అయితే చెప్తాను. అది చూసి మీరు కరెక్షన్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.